Chandrababu Naidu cabinet పాత కొత్తల మేలు కలయికగా సర్వత్రా ప్రశంసలు అందుకుంటుంది. అయితే పలువురు సీనియర్లకు ఆయన కేబినెట్లో స్థానం దక్కకపోవడంపై కూడా విస్తృత చర్చ జరుగుతోంది. అదే సమయంలో చంద్రబాబు కేబినెట్పై లోకేష్ ముద్ర విస్పష్టంగా కనిపిస్తోందని పార్టీ వర్గాలు, రాజకీయ వర్గాలు కూడా భావిస్తున్నాయి. ఒక సందర్భంగా పార్టీ కోసం పనిచేయటానికి కేబినెట్లో స్థానం వద్దని చెప్పటానికి కూడా వెనకాడనని లోకేష్ చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా పార్టీ వర్గాలు గుర్తు చేస్తున్నాయి. సీనియర్లు ఇంతవరకు పదవులు అనుభవించారు. ఇక నుంచి పార్టీ కోసం పనిచేయాలని, భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని పలు సందర్భాల్లో లోకేష్ చెప్పిన సంగతి తెలిసిందే. ఇప్పుడు చంద్రబాబు తన కేబినెట్లో యువతకు పెద్దపీట వేయటం ద్వారా సీనియర్లకు పార్టీ పనులు అప్పగించటం ఖాయమన్న భావన సర్వత్రా వ్యక్తమవుతోంది. పార్టీ భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా యువతను ప్రోత్సహించేందుకు, తద్వారా లోకేష్ తిరుగులేని నాయకుడిగా ఎదిగేందుకు మార్గం సుగమం చేయటంలో భాగంగానే ఆయన కొత్త కేబినెట్ కూర్పు ఉందన్న భావన వ్యక్తమవుతోంది. పైగా అసెంబ్లీలో ప్రతిపక్షం అనేదే లేకుండా పోయిన ఈ సందర్భం కంటే కొత్త వారికి అవకాశాలిచ్చి ప్రయోగాలు చేయటానికి ఇంతకు మించిన వెసులుబాటు ఉండదని కూడా చంద్రబాబు భావించినట్టు చెబుతున్నారు. కొత్త మంత్రులు తమ సత్తా చాటడానికి, పనితీరును రుజువు చేసుకోవటానికి మంచి అవకాశంగా కూడా అభివర్ణిస్తున్నారు. సభలో విపక్షం లేని ఈ పరిస్థితిలో పాతవారికి అవకాశాలు ఇవ్వటం కంటే కొత్త వారికి పెద్దపీట వేయటం ద్వారా భవిష్యత్తులో వారు పార్టీకి గట్టి అండగా నిలిచే అవకాశం ఉంటుందని అంటున్నారు. తెలుగుదేశం ఆవిర్భావం సమయంలో ఎన్టీఆర్ యువతకు విరివిగా అవకాశాలు ఇవ్వబట్టే 4.5 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ చెక్కు చెదరకుండా నిలబడిందని ఉదాహరిస్తున్నారు. అదే సమయంలో సీనియర్ల అనుభవాన్ని పార్టీ పటిష్టతకు మరింత బలోపేతం చేయడానికి ఉపయోగించుకోవాల్సిన అవసరాన్ని విస్మరించకూడదని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. మొత్తం మీద చంద్రబాబు కేబినెట్పై తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh ముద్ర ప్రస్ఫుటంగా కనిపిస్తోందని తెలుగుదేశం నాయకులే అంటున్నారు.